Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజైతే ఈ ఫ్రూట్ లక్ష్మణ ఫ్రూట్ అండి. ఇది ఎంతమందికి తెలుసు చెప్పండి ఫ్రెండ్స్. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. పీసు పదార్థం ఎక్కువ ఉంటుందండి. జ్వరాలు అవి రాకుండా ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది ఈ ఫ్రూట్. కనీసం సంవత్సరంలో 2-3 సార్లు అయినా తినాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయ లక్ష్మణ ఫ్రూట్ అండి. ఇది ఫలం లక్ష్మణ పలం అంటారండి. ఇది మా కర్ణాటకలో బాగా దొరుకుతాయి ఇవి. నేనైతే ఇంటి దగ్గర చెట్లు 2 వేసానండి. ఇవి సూపర్గా ఉంటాయి కాయలు అయితే, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆరోగ్యానికైతే చాలా మంచిది. వేరే వేరే అనారోగ్యాలు రాకుండా మనకు చాలా ఒంటిని కాపాడుతుందండి. పీచు పదార్థం బాగుంటుంది ఇందులో. క్యాన్సర్ అటువంటివి కూడా అరికడుతుంది. ఇలా టైఫాయిడ్ జ్వరాలు, అలాగే డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ కూడా అరికడుతుందండి. కనీసం సంవత్సరంలో 2-3 సార్లన్నా ఈ ఫలం తినాలి. ఒంటికి చాలా మంచిదండి. ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మనకు దొరికినప్పుడు అసలు వదలకూడదు ఇది లక్ష్మణ ఫ్రూటు. రాంబళ ఫలం అంటారు. ఇది లక్ష్మణ ఫ్రూట్ అండి ఇది. అలాగే హనుమంత్ ఫలం కూడా ఉంది. ఇదైతే లక్ష్మణ ఫలం అండి. ఇది ఈ క్యాన్సర్లు, టైఫాయిడ్ జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు వీటన్నిటికీ కూడా చాలా తగ్గిస్తుందండి ఇది. మనకి అందుబాటులో ఉన్నప్పుడే మనం వీటిని ఉపయోగించుకోవాలి. ఇలా ఫస్ట్ ఇలా కడిగేసి నీట్గా కట్ చేసి ఇలా పై పొట్టంతా ఫీల్ చేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. లోపల పీస్ పీస్గా తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అలాగని మితంగా కాదు, ఇలా రోజుకి ఇలా ఇంతంత ముక్కలు నా చేతిలో ఉన్న ముక్కలు లాంటి రోజుకు 2 ముక్కలు తింటే సరిపోతుంది. అలా సంవత్సరంలో ఒక 2-3 సార్లు అయినా తినాలి ఫ్రెండ్స్. సీజనీ ఫలం ఇది. ఈ సీజన్లో దొరుకుతాయి. ఈ సీజన్లోనే మనకు అందుబాటులో ఉంటాయి. ఇలా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. జ్యూస్ ఇలా ముక్కలుగా తినలేని వాళ్ళు కొద్దిగా మన ఏమన్నా పటికి బెల్లం పొడి అయినా లేకపోతే కొద్దిగా షుగర్ అయినా యాడ్ చేసి జ్యూస్ చేసుకోవచ్చు, పాలు పోసి. నేనైతే ఇలా ముక్కలుగా తింటాకి ఇష్టమండి మాకైతే. అందుకని నేను ఏం చేస్తానంటే ఇలా నీట్గా కడిగేసి పీల్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేస్తానండి. కట్ చేసి తింటాం మేమైతే. చెట్లు కూడా మీకు చూపిస్తాను. మా ఇంటి దగ్గర 2 ఉన్నాయండి ఇవి చెట్లు. చూడండి, ఇలా లోపలైతే చూడండి పీస్ పీస్గా ఇలా ఉంటుంది. కానీ తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి.
తీపి పులుపు రెండు కాంబినేషన్లో ఉంటుంది ఈ ఫలం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తినటానికి బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, చాలా మంచిది కూడా ఇది. మనం దొరికినప్పుడే వీటిని ఉపయోగపరచుకోవాలి వీటిని. ఓకే ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఈ కాయలు అయితే అద్భుతమండి ఇవి. సృష్టిలో మనకు తెలియని చాలా ఉన్నాయి. ఇదైతే మనకు అందుబాటులో ఉన్నప్పుడే తీసుకోవాలి వీటిని. దొరికితే మాత్రం వదలకండి ఫ్రెండ్స్, ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఈ గింజలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి. ఈ గింజలు తీసుకొని ఎండబెట్టుకొని మనం ఒక కుండీలో వేసుకోవాలండి. ఒక కుండీలో వేసుకుంటే మొక్కలు వస్తాయి అవి. నేను అలానే వేసాను రెండు. ఇప్పుడు పెద్ద పెద్ద చెట్లు అయినాయండి అవి, ఇంకా పూత పట్టలేదు. ఇలా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మన ఇందులో సీడ్స్ ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అవి తీసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఆరోగ్యపరంగా చూస్తే మాత్రం చాలా అంటే చాలా మంచిది. ఎవరికైనా దొరికినప్పుడు మీరు ఫ్రూట్స్ అంటే పెద్ద పెద్ద బజార్లలో అవి దొరుకుతూ ఉంటాయి, పెద్ద పెద్ద సిటీస్లో దొరుకుతాయండి. అలా దొరికినప్పుడు మీరు తీసుకోండి. రేట్ ఎక్కువ తక్కువ అని చూడకూడదు. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎటువంటి అనారోగ్యాలు ఉన్నా కానీ అరికడుతుంది. ఫస్ట్ మెయిన్ పాయింట్ క్యాన్సర్ రాకుండా కాపాడుతుందండి. మన శరీరానికి చాలా ఎదురుదాడి చేస్తుంది, వాటి అనారోగ్యాల మీద ఎదురుదాడి చేస్తుంది ఈ ఫ్రూట్ అయితే. డెంగ్యూ జ్వరం, అలాగే టైఫాయిడ్, మలేరియా ఇటువంటి జ్వరాలకి ఈ ఫలం అయితే చాలా మంచిది. మయంగా వచ్చిందైతే తీసేసుకోవాలండి. మయంగా కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి అది తీసేసుకోవాలి. సూపర్గా ఉంటుందండి ఈ ఫలం అయితే, తినడానికి కూడా టేస్ట్ కూడా అదురుతుంది. ఆరోగ్యపరంగా చూసినా చాలా మంచిది. వదలకండి, దొరికిందంటే వదలకండి. ఎవరైనా కానీ ఏ బజార్లో కనిపించినా మీకు పెద్ద పెద్ద సిటీస్లో అయితే మనకు అందుబాటులో దొరుకుతాయండి. దొరికినప్పుడు తీసుకొచ్చి ఇలా పొట్టంతా ఫీల్ చేసుకుని ఇలా కట్ చేసుకుని మీకు ఇష్టం ఎలా జ్యూస్ ఇష్టమైతే జ్యూస్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలా ముక్కలు పళంగా తినాలి అనిపిస్తే కొద్దిగా తిని చూడండి, చాలా బాగుంటుంది. కొద్దిగా తిన్నారంటే ఇలానే తింటాము అనుకునేలా ఉంటుంది అనమాట ఈ ఫ్రూట్ అయితే. ఇలా మొత్తం అంతా కట్ చేసుకుని ఈ లోపల ఉన్న సీడ్స్ అన్నీ సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసుకుని మనకి ఎలా ఇష్టమైతే అలా తినొచ్చు. Okay friends.